పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
ఇద్దరు యువతుల్ని పెళ్లి చేసుకున్న ఆర్మోన్ మాలిక్ అనే ఓ యువకుడు బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత పెద్ద పాపులర్ అయిపోయాడు. ఏ హౌస్లోకి ఎంటర్ కాకుండానే తన డైలాగులతో పెద్ద పాపులర్ అయ్యాడు. ఉత్తర భారతదేశంలోని ఓ ఇల్లాలు ఆమెతో ఓ యూట్యూబ్ చేసిన వీడియో సంచలనంగా మారాయి. ఇంతకీ ఆమె ఏమంటోంది? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ లేడీ ఆర్మోన్ మాలిక్ ఇద్దరు అన్నదమ్ముల్ని పెళ్లి చేసుకుంది. హిందూ ఆచారం ప్రకారం ఒక మహిళ ఇద్దరితో ఒక ఇంట్లో కాపురం చేయడం తగదంటూ ఆమె బంధువులు, తల్లిదండ్రులు ఆ పెళ్లికి వ్యతిరేకించినా సరే నా పెళ్లిళ్ళు నా ఇష్టం అంటూ ఓ ఇద్దరు అన్నదమ్ముల చేత తాళి కట్టించుకుంది. ఆమె పెళ్లి నిర్ణయం వల్ల తలెత్తిన వివాదాలు ఆ పల్లె పంచాయతీ ముందుకెళ్లాయి. అయితే నాడు ద్రౌపది ఐదు మందిని పెళ్లి చేసుకోలేదా? అప్పుడు లేని తప్పు ఇప్పుడెందుకు వచ్చింది? అంతెందుకు, మగాడైతే ఇద్దరిని పెళ్లి చేసుకోవచ్చా? ఆడది మాత్రం ఇద్దరిని పెళ్లి చేసుకుంటే తప్పేలా పడతారు అంటూ వాదనకు దిగేసరికి పంచాయతీ పెద్దలు సైతం నోట మాట రాని పరిస్థితి ఎదురైంది. ఆమె చేస్తున్న వాదనను ఎలా కాదనగలం? ఆడామగ సమానమే అని వాదిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆమె ఆర్గ్యుమెంట్ను ఎలా కొట్టివేయగలమంటూ పంచాయతీ పెద్దలు ఆ మీటింగును ముగించేసి వెళ్ళిపోయారు. మళ్ళీ ఆమెని తీసుకొని పంచాయతీకి రావద్దంటూ చెప్పేశారు. దాంతో ఆ పెళ్లి జరిగిపోయింది. ఆమె రెండు మంగళసూత్రాలు వేసుకుంది. పది రోజులు ఒకరితో, మరో పది రోజులు మరొకరితో కాపురం చేస్తుంది. అయితే ఆ పల్లె మాత్రం ఆ కుటుంబాన్ని కాస్తంత దూరంగానే ఉంచింది. ఇలాంటి విచిత్రాలు ఇంకెన్ని చూడాలో అంటూ ఆ పల్లె వాసుల అభిప్రాయం కరెక్టే అనిపిస్తుంది కదూ.